తెలంగాణ రాష్ట్రాల మధ్య ఒక వివాదం నెలకొన్నది. దీనికి ప్రధానమైనటువంటి కారణం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సముద్రానికి ఏదైతే శ్రీశైలం జలాశయం నుంచి కృష్ణా వాటర్ వృధాగా వెళ్ళిపోతుందో దాన్ని రైతాంగ ప్రయోజనాలకు ఉపయోగించుకోవాలనేటువంటి లక్ష్యంతో లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేయాలి. దాని ద్వారా సుమారు 30,000 క్యూసెక్కులు డ్రా చేస్తే ఉన్నటువంటి ఆయకట్టు స్టెబిలైజ్ చేయడంతో పాటు రైతాంగానికి అండగా నిలిచేటువంటి అవకాశం ఏర్పడుతుంది అని చెప్పి ఒక ఆలోచన చేయడం జరిగింది. అంటే ఈ పరిస్థితుల్లో రాజకీయ లబ్ధి కోసం, ఓట్ల కోసం తెలంగాణకు సంబంధించినటువంటి పాలకులు నియంతృత్వ వైఖరితో ఈరోజు శ్రీశైలం జలాశయానికి వచ్చిన నీటిని విద్యుత్ ఉత్పత్తి పేరుతో ఈరోజు సముద్రంలోకి వదిలివేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి విషయం. అటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక గజెట్ నోటిఫికేషన్ విడుదల చేయించి దానికి సంబంధించి కృష్ణా రివర్ కానీ గోదావరి రివర్ కానీ మేనేజ్మెంట్ బోర్డులు ఏర్పాటు చేసి వాళ్ళ పరిధి ఎంతవరకు ఉండాలనేటువంటిది కూడా అధ్యయనం చేసి దాన్ని నిర్ధారించి ఈరోజు రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి వివాదాలని పరిష్కరించాలనేటువంటి ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర రైతాంగ హక్కులను కాపాడుకోవాలన్నటువంటి ఎవడైనా సరే ఆంధ్ర రాష్ట్ర రైతాంగం యొక్క హక్కుల్ని కాపాడుకునేదానికి ప్రభుత్వం ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం రైతాంగానికి సంబంధించి వాళ్ళ హక్కుల్ని పరిరక్షించేటువంటి విధంగా ఉందా లేదా అనేటువంటి దాని మీద మాట్లాడచ్చు, సూచనలు సలహాలు ఇవ్వచ్చు. ఒక పక్క తెలంగాణ రాష్ట్రంతో ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర రైతాంగం అందరం పోరాడేటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాజకీయ లబ్ధి కోసం మనలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ మనల్ని బలహీనపరిచేటువంటి విధంగా, మనల్ని అప్రతిష్ట పాలు చేసేటువంటి విధంగా, మనలో మనం ఇబ్బందులు పడేటువంటి విధంగా మనలో మనం విమర్శించుకోవడం అనేటువంటిది ఇది నీచాతి నీచమైనటువంటి పని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. దానికి సంబంధించి ప్రముఖ నీటి పారుదల రంగ నిపుణుడు, మొత్తం అన్ని భారతదేశంలో ఉండేటువంటి అన్ని నదుల మీద సుదీర్ఘమైనటువంటి సంపూర్ణమైనటువంటి అధ్యయనం చేసినటువంటి మొత్తం నదీ జలాల మీద అవపాసన పట్టినటువంటి సోమిరెడ్డి గారు కూడా ఈ మధ్య 2-3 సందర్భాల్లో దాని గురించి ప్రస్తావించడం జరిగింది. సార్, జరిగినటువంటి విషయం ఏంటి, దాని మీద వివరణ ఏంటి, దాని మీద వచ్చేటువంటి విమర్శలు ఏందనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఉమ్మడి జలాశయం రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వచ్చి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడింది ఎగువ రాష్ట్రాల మీద. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఐలాండ్ కాబట్టి తెలంగాణతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి జలాశయంగా ఉంది ఈరోజు శ్రీశైలం జలాశయం. ఎగువ భాగాన తెలంగాణ ఉంది, దిగువ భాగాన ఆంధ్ర ఉంది. వాళ్ళు నీళ్లు రానికుండా దుర్మార్గంగా అడ్డుకునేటువంటి పరిస్థితుల్లో మనం చేయాల్సినటువంటి పనులు ఏందనేటువంటి దాని మీద దృష్టి పెడితే మనం ఏమడుగుతున్నాం? మేమేం ఎక్కువ నీళ్లు అడగటం లేదు. మీ వాటా 299 టీఎంసీలు ఏదైతే మీరు అంగీకరించారో దాన్ని మీరు వాడుకోండి. 512 టీఎంసీలు మా కేటాయించిన మేము వాడుకుంటాం. నికర జలాల్లో అదనపు జలాలు ఉంటే సముద్రానికి పోయే వాటిని అదనంగా ఉపయోగించుకుంటాము అంటే వాళ్ళు ఏదో రాజకీయ లబ్ధి కోసం దానికి సంబంధించి రకరకాలైనటువంటి విమర్శలు చేస్తుంటే ఇక్కడ మీరు ఏం చేశారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎగువన ఆల్మట్టి కట్టారు. దేవగౌడ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆల్మట్టి కట్టినప్పుడు ఏం చేయగలిగారు? మహారాష్ట్రలో బాబ్లీ ప్రాజెక్ట్ వచ్చింది. ఎగువన ఉన్నటువంటి వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు నీటి నిలువకు సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి డ్యాములు ఎత్తు పెంచుకున్నారు. వాటికి సంబంధించి ఏమి చర్యలు తీసుకోగలిగాం? ఈరోజు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి కేంద్రానికి రాసిన తర్వాత గజెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ గజెట్ నోటిఫికేషన్ స్వాగతిస్తే దాని గురించి గజెట్ నోటిఫికేషన్ స్వాగతించడమే తప్పు అని అన్నారు. ఏదో మీ సూచనల సలహాలు ఏ విధంగా చేద్దాం? గోదావరి రివర్ బోర్డుకి సంబంధించి, కృష్ణా రివర్ బోర్డుకి సంబంధించి ఈరోజు చాలా మంది చాలా మాట్లాడుతూ దానికి సంబంధించినటువంటి దాని మీద ఉండేటువంటి అన్ని ప్రాజెక్టులు తీసుకోకపోతే రేపు ఉత్తరోత్తర పైన ఉండేటువంటి వాడు ఏదైనా అదనంగా ప్రాజెక్టులు కడితే శ్రీశైలం జలాశయానికి సంబంధించి రివర్ మేనేజ్మెంట్ బోర్డు తప్ప పైన ఉండేటువంటి నీళ్లు మేము ఇష్టానుసారంగా వాడుకుంటాము అని అంటే దానికి సంబంధించి ఏమి సమాధానం చెప్పాలి? కాబట్టి ఈరోజు మనం స్వాగతించాం. ఒక పక్క మనం స్వాగతించిన తర్వాత తెలంగాణ వాళ్ళు గొగ్గోలు పెడుతున్నారు, మాకు ఈ గజెట్ నోటిఫికేషన్ ఇష్టం లేదని చెప్పి వాళ్ళతో కలిసి ఈరోజు వీళ్ళు కూడా వంతపాడి ఈరోజు దానికి సంబంధించి మేము కూడా ఒప్పుకోమని చెప్పని తెలుగుదేశం పార్టీలో విడివిడి జ్ఞానంతో ఉండేటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము అడుగుతున్నాం, అసలు ఈరోజు నీళ్లు రావడానికి కారకులు ఎవరు? మహానేత రాజశేఖర రెడ్డి గారు. మీ హయాంలో 11,000 క్యూసెక్కులు ఉన్నటువంటి పోతిరెడ్డిపాడుని 44,000 క్యూసెక్కులకి ఆయన పెంచితే ఆ తర్వాత వచ్చినటువంటి మీ ప్రభుత్వం దాన్ని పూర్తి చేయలేక ఈ రోజు కూడా 32,000 క్యూసెక్కులు తెచ్చుకుంటున్నాం. ఇప్పుడిప్పుడు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనతో పాటు దాన్ని 80,000 క్యూసెక్కులకు విస్తరించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీకు ఆమోదయోగ్యం కాదా? దానికి సమాధానం చెప్పండి. రాయలసీమ, నెల్లూరు జిల్లాలకు ఇవ్వాలని అనుకున్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి ఆ లిఫ్ట్ పెట్టడం, 30,000 క్యూసెక్కులు డ్రా చేయడం అదనపు జలాలు, దాన్ని మీకు ఆమోదయోగ్యం కాదా చెప్పండి.